బనారస్లో స్పెషల్ వెరైటీ ఉంది. టోటలీ వీవింగ్ లైన్స్ ఉంటుంది. మీకు ఏం చెప్పినా మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుంది. హైలైట్ వెరైటీ ఉంది. ఇలాంటి పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. Two side zari border, Banarasi handloom item. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాంటి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో వీవింగ్ బూటా. ఇది టోటలీ వీవింగ్ టూ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, చాలా హైలైట్ వెరైటీ ఉంటుంది. టోటలీ శారీలో మొత్తం డిజిటల్ సాఫ్టీ. ఇది కూడా పట్టు. ఇది స్పెషల్ వీడియో డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి colour matching, light colour matching ఉంటుంది. ఫోర్ కలర్ మ్యాచింగ్. ఇలాంటి కింద బార్డర్ ఉంటుంది, పట్టు బార్డర్ కాపర్ది. టోటల్ శారీలో వీవింగ్ బూటా అండ్ టోటలీ టోటలీ ప్యూర్ డోలా పైన. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో ఫుల్ జరీ వీవింగ్. ఇలాంటి బార్డర్ చూడొచ్చు మీరు. Big border, totally sequence work ఉంటుంది. శారీ మాత్రం సూపర్ డిజైన్ ఉంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్లో హైలైట్ వెరైటీ ఉంటుంది. Hello friends, welcome to Mariam Textile. మా shop address Madina circle, near high court road, Hyderabad. మన షాప్కి రావాలంటే మదీనా సిగ్నల్, మదీనా సిగ్నల్ నుంచి కొద్దిగా ముందుకి వస్తే రైట్ సైడ్ షాదాబ్ హోటల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ నుంచి కొద్దిగా ముందుకి వస్తే మీకు right side Bharat petrol pump, Bharat petrol pump నుంచి కొద్దిగా ముందుకి వచ్చి లెఫ్ట్ సైడ్ చూస్తే పెద్ద బిల్డింగ్ ఉంటుంది, మరియం టెక్స్టైల్ వేర్ హౌస్. మీరు కంపల్సరీ విజిట్ చేయాలా. మన షాప్ వచ్చేసి జీ ప్లస్ ఫోర్ ఉంది. ఆల్ వెరైటీ ఉంటుంది మన దగ్గర. Totally market supplier. Prices కూడా మీకు మార్కెట్ నుంచి తక్కువ ఉంటుంది. ఈసారి అంటే special variety and special rate తీసుకొచ్చిన, పొంగల్ అండ్ క్రిస్మస్కి స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన, సూపర్ వెరైటీ ఉంది. రేట్స్ కూడా చాలా ఆఫర్ రేట్కి ఇస్తున్నాం. మీరు కంపల్సరీ విజిట్ చేయాలా. విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. ఇంకా మీరు రాకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే రైట్ సైడ్ స్క్రీన్లో హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. ఏదైనా మీకు అడ్రస్ గురించి, ఏదైనా ఐటమ్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే రైట్ సైడ్ స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది. హెల్ప్ లైన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు ఆన్సర్ ఇస్తా. నెక్స్ట్ ఇవాళ అంటే స్పెషల్ వెరైటీ ఏముందంటే ఫ్యాన్సీ రకాలు తీసుకొచ్చిన. మా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇది మనది స్పెషల్ సెక్షన్ ఉంది, జన్కార్ సెక్షన్. ఈ ఐటమ్ అంటే టూ సెవెంటీ ఫైవ్ది ఉంటుంది. దీంట్లో కనీసం థౌజండ్ ప్లస్ డిజైన్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటుంది. ఈ సైడ్ చూడొచ్చు మీరు ఎంత వెరైటీ తీసుకొచ్చినా. క్యాట్లాగ్లో టోటలీ మీకు తక్కువ నుంచి తక్కువ రేట్లో క్యాట్లాగ్ తీసుకొచ్చిన. ఈసారి ఆఫర్లో సూపర్ క్యాట్లాగ్ తెచ్చినాం. ఈ వీడియోలో అంటే మొత్తం fancy variety, Pongal special variety చూపిస్తున్నా. చాలా సూపర్ వెరైటీ వచ్చింది. మీరు ఓన్లీ టెన్ థౌజండ్ రూపీస్ తీసుకువస్తే చాలు. టెన్ థౌజండ్లో మీకు మంచి రకాలు ఇస్తా, మంచి వెరైటీ ఇస్తా. ఆ టెన్ థౌజండ్కి మీకు ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది. ఇలాంటి లాభం ఐటమ్ ఇస్తా. మీరు కంపల్సరీ విజిట్ చేయాలా.
ఈ వీడియోలో అంటే ఫ్యాన్సీ రకాలు చూపిస్తున్నా మీకు. ఎలాంటి పట్టు ఉంది, పట్టు రకాలు అంటే యాక్చువల్లీ మన షాప్లో ప్రైస్ స్టార్టింగ్ ఉంది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి. కానీ ఈ వీడియోలో అంటే స్పెషల్ పండుగ స్పెషల్ వెరైటీ చూపిస్తున్నా, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. టోటలీ ఫ్యాన్సీ సెక్షన్కి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఈ ఉంది మనది స్పెషల్ సెక్షన్, బనారస్ సెక్షన్. ఇక్కడ మాత్రం super variety, Pongal special variety తీసుకువచ్చిన. టోటలీ ఆఫర్ రేట్లో మీకు సగం రేట్కి ఐటమ్స్ ఇచ్చిన సూపర్ వీడియో ఉంది ఇవాళ, లాభం వీడియో. స్టార్టింగ్ రేంజ్ ఉంది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి. బనారస్లో స్పెషల్ వెరైటీ ఉంది, టోటలీ వీవింగ్ లైన్స్ ఉంటుంది. మీకు ఏం చెప్పినా మీరు విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీకు మార్కెట్లో సప్లయర్ అంటే only for Mariam textile. Prices మాత్రం మన మన ప్రైస్లో మీకు ఎక్కడ దొరకదు. మీరు మొత్తం హైదరాబాద్ కూడా తిరుగుతుంటే ఎక్కడ దొరకదు. ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనే అంత గ్యారంటీగా. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాంటి జరీ లైన్స్ వస్తుంది. మొత్తం కింద బార్డర్లో జరీ లైన్స్, పైన జరీ లైన్స్, క్వాలిటీ కూడా ప్యూర్ సిల్క్ పైన ఉంటుంది. బనారసి ఐటమ్ ఉంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, దీంట్లో కలర్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది, only one twenty five rupees, నూట ఇరవై ఐదు రూపాయలు. మీకు చెప్పినా కదా, టెన్ థౌజండ్ తీసుకొస్తే ఫిఫ్టీన్ థౌజండ్ లాభం అవుతుంది మీకు. ఇలాంటి వెరైటీ తీసుకొచ్చిన ఈ సెక్షన్ కూడా చూడవచ్చు. ఈ సెక్షన్లో మీకు సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఏదైనా ఐటమ్ తీసుకుంటే మీకు టూ కూడా కావాలంటే తీసుకోవచ్చు. కానీ minimum billing ten thousand, five to ten thousand bill చేయాలా. ఇందులో రెండు అందులో రెండు కలిపి ten thousand to five thousand bill చేస్తేనే వస్తుంది, ఓన్లీ ఫర్ హోల్సేల్కి. నెక్స్ట్ వెరైటీ కూడా సూపర్ వెరైటీ, బనారస్లో డిజిటల్ ఐటమ్, చాలా హైలైట్ వెరైటీ ఉంది. ప్యూర్ బనారసి మీద మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుంది, హైలైట్ వెరైటీ ఉంది. ఇలాంటి పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది, టూ సైడ్ జెరీ బార్డర్, ఇలాంటి టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది. ప్రింట్ మాత్రం హైలైట్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉంటుంది. ఇది బ్లౌజు, దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాం మీకు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా కలర్స్ ఉంటుంది. ఇలాంటి మీకు టోటలీ క్రీమ్ పైన డిజిటల్ కలర్స్ ఉంటుంది. కొంగు కలర్ మ్యాచింగ్ వేరే వేరే ఉంటుంది. ప్రైస్ మాత్రం only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. హైలైట్ వెరైటీ ఉంది, స్పెషల్ పొంగల్ ఆఫర్ రేట్స్లో ఉంది. మీరు కంపల్సరీ విజిట్ చేయి. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, eight colour matching. Next variety కూడా ఇలాంటి ఫ్యాన్సీలో సూపర్ వెరైటీ బనారస్లో జరీ బూటాలో చూపిస్తా మీకు. జరీ బూటా అంటే హైలైట్ వెరైటీ ఉంది, షాకింగ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నా. కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేస్తా, ప్యూర్ బనారసి హ్యాండ్లూమ్ ఐటమ్. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాంటి టెజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో వీవింగ్ బూటా, ఇది టోటలీ వీవింగ్ బూటా ఉంది. ఇలాంటి ఒరిజినల్ వీవింగ్ బూటా మొత్తం శారీలో మీకు జరీ గోల్డెన్ బూటా ఉంటుంది. మొత్తం శారీ కలర్స్ కూడా చూడవచ్చు మీరు, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, హైలైట్ ఐటమ్ ఉంది.
ఇది బ్లౌజు. ఇలాంటి బ్లౌజ్కి హ్యాండ్స్కి మీకు జరీ వస్తుంది. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తా. Colour matching totally dark colour matching ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా, only four ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా హైలైట్ కలర్స్ ఉంది. టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంది. దీంట్లో డిజైన్స్ కూడా ఉంటుంది. మీకు రకరకాల డిజైన్ ఉంది, చాలా మంచి డిజైన్స్ ఉంది. టోటలీ ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ కలర్స్ ప్రైస్ మాత్రం only four ninety nine rupees. Next variety కూడా హైలైట్ వెరైటీ. ఈసారి చెప్తున్నా కదా, ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. పట్టులో సూపర్ వెరైటీ తీసుకొచ్చినాం. పట్టులో చాలా వెరైటీ వచ్చింది. మీనాకారి ఇలాంటి బాక్స్తో సహా పొంగల్ స్పెషల్ వెరైటీ ఉంది. మీకు ఎంత బల్క్ క్వాంటిటీ కావాలా క్వాంటిటీలో ఇస్తా. టోటల్ ఇలాంటి బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. మీనా పట్టు. ఇది శారీ కూడా ఓపెన్ చేస్తా. టోటలీ మీకు దీంట్లో కనీసం eight to ten designs available ఉంది. రిచ్ పళ్ళు ఉంటుంది. మొత్తం శారీలో ఫుల్ మీనా, ప్యూర్ పట్టు ఐటమ్ ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, చాలా హైలైట్ వెరైటీ ఉంటుంది. టోటలీ శారీలో మొత్తం షైనింగ్ చూడొచ్చు మీరు, ఎంత షైనింగ్ ఉంది. ప్యూర్ మీనా ఉంటుంది. టోటలీ మీకు వీవింగ్ ఉంటుంది. ఇలాంటి వీవింగ్ ప్యూర్ మీనా పైన. ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Only five twenty five rupees, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. పొంగల్ స్పెషల్ వెరైటీ. దీంట్లో designs and call designs and colours చాలా ఉంది. మీరు కంపల్సరీ విజిట్ చేయలేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయి. నెక్స్ట్ వెరైటీ కూడా పట్టులో కూడా సూపర్ వెరైటీ, ఇలాంటి బాక్స్తో సహా ఉంటుంది. నేను గ్యారంటీగా చెప్తున్నా, బయట కొంటే ఈ ఐటమ్ మీకు పన్నెండు వందల ప్రైస్ ఉంది. కానీ నేనంటే మీకు ఓన్లీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నా మరియం టెక్స్టైల్లో. మరియం టెక్స్టైల్ అంటే totally market supplier. Next variety జరీలోనే పట్టు, ఇది కూడా సూపర్ వెరైటీ ఉంటుంది. టోటలీ రిచ్గా ఉంటుంది శారీ. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్. దీంట్లో కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ బల్క్లో సరుకు ఉంది. ఇది రిచ్ పళ్ళు, ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. మొత్తం శారీలో ఫుల్ వీవింగ్ ఉంటుంది. ఫుల్ ప్యూర్ వీవింగ్, షైనింగ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత షైనింగ్ ఉంది శారీలో. ఇలాంటి రిచ్ బ్లౌజ్. దీంట్లో కూడా మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా షాకింగ్ ప్రైస్ ఉంది, only six eighty five rupees, ఆరు వందల ఎనభై ఐదు రూపాయల్లో ఇలాంటి పట్టు బాక్స్ వెరైటీ. క్వాంటిటీ కూడా చాలా ఉంది. ఇవి మీరు కంపల్సరీ ఆర్డర్. ఈ సూపర్ వెరైటీ తీసుకొచ్చినాం ఈసారి ఈ వీడియోలో. Next item pure digital softy, ఇది కూడా పట్టు. ఇది special video, totally fancy variety ఉంది. పొంగల్ స్పెషల్. చాలా కస్టమర్ మనది ఫ్యాన్సీ కావాలా ఫ్యాన్సీ కావాలా అంటున్నాం, దాని గురించి స్పెషల్ వీడియో తీసుకొచ్చిన. స్పెషల్ వెరైటీ కూడా టోటలీ పొంగల్ స్పెషల్ వెరైటీ ఉంది. ఇలాంటి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీకి ఇలాంటి డిజిటల్ ప్రింట్, చాలా హైలైట్ ప్రింట్ ఉంది. దీంట్లో డిజైన్స్, కలర్స్ చాలా అవైలబుల్ ఉంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కూడా మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ మాత్రం, డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. Only seven thirty nine rupees, only seven thirty nine rupees. Next item, ఇది కూడా సూపర్ పట్టులోనే మంచి వెరైటీ ఉంది. సిల్వర్ మీద టోటలీ సిల్వర్ వీవింగ్ ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంది. ఇలాంటి బాక్స్తో సహా ఎలిఫెంట్ బార్డర్ ఉంటుంది. శారీ ఓపెన్ చేస్తే ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంది. Totally silver, pure silver weaving ఉంటుంది శారీలో. రిచ్ పళ్ళు, ఇలాంటి రిచ్ పళ్ళు ఉంటుంది. రిచ్ బ్లౌజ్, మొత్తం sari design totally silver weaving. దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్, కలర్స్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఓన్లీ వన్ నాట్ సిక్స్, ఏడు వందల ఆరు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ పట్టులోనే లైట్ కలర్లో సూపర్ వెరైటీ వచ్చింది. మంచి హైలైట్ వెరైటీ ఉంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి colour matching, light colour matching ఉంటుంది. ఫోర్ కలర్ మ్యాచింగ్, టోటలీ శారీలో వీవింగ్ బూటా. టోటలీ ఈ సారీ అంటే ఈ వీడియో అంటే చాలా హైలైట్ వీడియో ఉంది. స్పెషల్ పొంగల్ వెరైటీ వచ్చింది. చాలా బల్క్లో ఉంది ఐటమ్స్. ఇది పళ్ళు, ఇది పళ్ళు కింద మీకు పికాక్ డిజైన్ ఉంటుంది. ఇది రిచ్ బ్లౌజు. ఈ మొత్తం శారీ డిజైన్, శారీలో టోటలీ వీవింగ్ బూటా ఉంటుంది. దీంట్లో అంటే ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా ఉంది. ఇలాంటి క్యాటలాగ్తో సహా ప్రైస్ మాత్రం only seven twenty two rupees. Next variety pure digital ప్రింట్లో సూపర్ వెరైటీ తీసుకొచ్చిన బనారస్లోనే. అంటే ఈ సారీ డిఫరెంట్ అండ్ ఫ్యాన్సీ variety తెచ్చినాం. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్కి. ఇలాంటి కింద బార్డర్ ఉంటుంది, పట్టు బార్డర్ కాపర్ది. టోటల్ శారీలో వీవింగ్ బూటా అండ్ టోటలీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది పల్లో, ఇది మొత్తం శారీ డిజైన్. శారీలో టోటలీ మీకు ఇలాంటి బూటా ఐటమ్ ఉంటుంది. టోటలీ ఇది వీవింగ్ బూటా డిజిటల్ ప్రింట్ మీద సూపర్ వెరైటీ ఉంది. దీంట్లో డిజైన్స్ చాలా ఉంది. ఫ్లవర్ చేంజ్ అయితేనే ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇది బ్లౌజు, దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా క్వాంటిటీగా ఉంది. ప్రైస్ మాత్రం only eight twenty nine rupees. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. హైలైట్ వెరైటీ ఉంది డిజిటల్లో. ఇట్లా డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వెరైటీ పట్టులోనే ప్యూర్ సాఫ్ట్ ఐటెంలో సూపర్ వెరైటీ ఉంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఇలాంటి బాక్స్తో సహా ఉంటుంది ఐటమ్, ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్ బార్డర్, మొత్తం శారీలో బూటా ఉంటుంది. చాలా హైలైట్ ఉంటుంది. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో ఇలాంటి ప్యూర్ వీవింగ్ బూటా ఉంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్లో టోటలీ బూటా. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి ఫోర్ కలర్ కలర్స్ కూడా చాలా సూపర్. ప్రైస్ మాత్రం ఓన్లీ నైన్ ఎయిటీన్ రూపీస్, తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయల్లో సాఫ్ట్ పట్టు ఇలాంటి బాక్స్ ప్యాకింగ్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ బనారసి డోలా. డోలాలో కూడా సూపర్ వెరైటీ ఉంది. ప్యూర్ ఐటమ్ ఉంటుంది ఇవి. ఇలాంటి బనారసి డోలా హైలైట్ వెరైటీ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. టోటలీ పట్టు వెరైటీ, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. టజల్స్ ఉంటుంది, మొత్తం శారీలో వీవింగ్ ఉంటుంది జరీది. ఇలాంటి రిచ్ పళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్, టోటలీ ప్యూర్ డోలా పైన. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో ఫుల్ జరీ వీవింగ్, చాలా హైలైట్ వెరైటీ ఉంది. దీంట్లో డిజైన్స్ అండ్ కలర్ చాలా అవైలబుల్ ఉంది. టోటలీ ఫుల్ రిచ్గా ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్, ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్. దీంట్లో అంటే కలర్ మ్యాచింగ్ ఉంది, ఫోర్ కలర్ మ్యాచింగ్. డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఫోర్ కలర్ మ్యాచింగ్, డిజైన్స్ చాలా ఉంది. ప్రైస్ మాత్రం only nine forty one rupees. ఇలాంటి ఈ సెక్షన్లో అంటే ఇది ఇప్పుడు నచ్చింది మీకు, ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. టూ కావాలంటే తీసుకోవచ్చు, కానీ five to ten thousand minimum bill చేయాలా. ఇలాంటి నెక్స్ట్ వెరైటీ కూడా ఫ్యాన్సీలోనే మంచి వెరైటీ చూపిస్తాను మీకు. ప్యూర్ ఆర్గన్స్ పైన మంచి ఐటమ్ ఉంది. సీక్వెన్స్ వర్క్ హైలైట్ ఐటమ్ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇలాంటి బార్డర్ చూడవచ్చు మీరు, big border, totally sequence work ఉంటుంది. శారీ మాత్రం సూపర్ డిజైన్ ఉంటుంది. ఇట్లా ఫ్యాన్సీ టిష్యూ పల్లో ఉంటుంది. టోటల్ వీవింగ్ టిష్యూ పళ్ళు, కింద బార్డర్ అంటే హైలైట్ బార్డర్ ఇచ్చిన టోటల్ బార్డర్లో మీకు సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. పైన కూడా ఇలాంటి జెకార్డ్ బార్డర్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉంది. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో అంటే కలర్ మ్యాచింగ్, ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ ఎయిట్ నైంటీ త్రీ, ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ కూడా ఫ్యాన్సీ మంచి ఐటమ్ ఉంది. ఆర్గంజా పైన సూపర్ వెరైటీ ఉంది. టోటలీ మీకు ప్రింట్ డిజైన్ చాలా హైలైట్ ఐటమ్ ఉంది. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తా. టోటల్ శారీలో ప్రింట్ ఉంటుంది, కింద పైన కడ్డీ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. కింద అండ్ పైన బార్డర్, కింద ప్రింట్ బార్డర్, పైన కడ్డీ బార్డర్ ఉంటుంది. శారీలో టోటలీ ప్రింట్ డిజైన్ ఉంటుంది.
ఇలాంటి టోటల్ శారీ రిచ్గా ఉంటుంది. ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only four fifty eight rupees, నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ బనారస్లో పట్టు వెరైటీ, సూపర్ ఐటమ్. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్లో హైలైట్ వెరైటీ ఉంటుంది. రిచ్ పళ్ళు, రిచ్ ఐటమ్ ఉంటుంది. Totally fancy variety, Pongal special variety ఉంది ఇవి. ఇలాంటి కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు జరీ వీవింగ్ ఉంటుంది. చాలా highlight weaving, two side border ఉంటుంది కాంట్రాస్ట్. టోటలీ రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి ప్లెయిన్లో బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి బ్లౌజ్ ఉంటుంది కాంట్రాస్ట్లో. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఫోర్ కలర్ మ్యాచింగ్. ఇలాంటి కలర్స్ కూడా చూడొచ్చు మీరు, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only nine eighty two rupees. Next variety కూడా మంచి వెరైటీ తీసుకొచ్చిన, ప్యూర్ మీనాలోనే మంచి ఐటమ్స్ ఉంది. ఇది కూడా ప్యూర్ పట్టు, ఫ్యాన్సీ పట్టు అంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పట్టులో మీకు మార్కెట్లో మరియం టెక్స్టైల్ ప్రైస్లో ఎవరు ఇయ్యరు. ప్యూర్ పట్టు వెరైటీ ఉంది. ఇలాంటి శారీ కూడా ఓపెన్ చేస్తా, పట్టులో ఇలాంటి వెరైటీ వచ్చింది. పట్టులో కూడా కొత్త సెక్షన్ స్టార్ట్ చేసిన ప్యూర్ పట్టులో మంచి వెరైటీ తీసుకొచ్చిన పట్టులో ఇలాంటి బార్డర్ ఉంటుంది. మొత్తం శారీ డిజైన్ చూడొచ్చు మీరు, ఇలాంటి రిచ్గా ఉంది. శారీ ఓపెన్ చేస్తా మీకు పళ్ళు ఎట్లా వస్తుంది, బ్లౌజ్ ఎట్లా వస్తుంది, ఫ్యాన్సీ రకాలు ఉంటుంది పట్టులో. ఇది పళ్ళు, ప్యూర్ పట్టు ఐటమ్ ఉంది, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇలాంటి బ్లౌజు, బ్లౌజ్ డిజైన్ కూడా చూడు ఎంత హైలైట్ డిజైన్ ఉంది. ఈ మొత్తం శారీ డిజైన్, బార్డర్ కూడా చూడొచ్చు మీరు. ప్యూర్ పట్టులో ఎలాంటి బార్డర్ ఉందో చాలా సూపర్ వెరైటీ తీసుకొచ్చిన పట్టులో. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు. ఎలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ డిజైన్స్ కూడా చాలా ఉంది ఇందులో. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only thousand forty two rupees. వెయ్యి నలభై రెండు రూపాయల్లో ప్యూర్ పట్టు రకాలు ఇస్తున్నాం. కలర్ చూడొచ్చు మీరు, ఎలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా క్వాంటిటీలో డిజైన్ ఉంది. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. నెక్స్ట్ మీనా ప్యూర్ పట్టులో మీనా కూడా మీకు చూపిస్తా. ఇలాంటి మీనాలో డిజైన్స్ ఉంది, మీనాలో కూడా క్వాంటిటీగా డిజైన్స్ ఉంటుంది. ఇలాంటి శారీ ఓపెన్ చేస్తా, కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు. ప్యూర్ మీనా పట్టులో ఇది కూడా మంచిగా శారీ ఓపెన్ చేస్తా, రిచ్గా ఉంటుంది. టోటలీ డిజైన్ చూడు ఎంత లుకింగ్ డిజైన్ ఉంది. ప్యూర్ పట్టులో డిజైన్స్ మాత్రం చాలా క్వాంటిటీగా వచ్చింది. ప్రైస్ కూడా మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది పట్టులో. ఇలాంటి పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు, ఇలాంటి రిచ్ బ్లౌజ్, చాలా సూపర్ వెరైటీ తీసుకొచ్చిన. బార్డర్ కూడా చూడొచ్చు మీరు, ఎలాంటి బార్డర్ ఉంటుంది. ఇట్లా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. పట్టులో మాత్రం చాలా కస్టమర్ మనకి డిమాండ్ చేసిన ప్యూర్ పట్టు కావాలని, ప్యూర్ పట్టులో కూడా వెరైటీ మాత్రం చాలా వచ్చింది. ఇది ప్యూర్ మీనా పట్టు. ఈ శారీ డిజైన్ దీంట్లో ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఫోర్ కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం only sixteen hundred two rupees, పదహారు వందల రెండు రూపాయల్లో ఛాలెంజింగ్ ప్రైస్ ప్యూర్ పట్టులో ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉంది. ఏదైనా ఆర్డర్ కావాలంటే మీకు స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ బనారసి, ఇలాంటి మీకు టోటలీ మీనా బార్డర్, చాలా హైలైట్ వెరైటీ ఉంది. ఇంత వెరైటీ అంటే ఫ్యాన్సీలో అంటే only for Mariam textile market supplier దగ్గరే బిగ్గెస్ట్ హోల్సేల్ మరియం టెక్స్టైల్ అంటే ఇంత వెరైటీ హోల్సేల్లో మీకు ఎక్కడ దొరకదు. ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనే ఫ్యాన్సీ రకాలు ఉంది. టోటలీ మీనా వీవింగ్ బుట్ట, రిచ్ పళ్ళు, రిచ్ బార్డర్, ఇలాంటి పళ్ళు వస్తుంది మీకు, రిచ్ పళ్ళు, కింద మీకు మీనా టోటలీ బార్డర్ ఉంటుంది. దీనికి ఇలాంటి రిచ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా టోటలీ రిచ్గా ఉంటుంది, ప్యూర్ వీవింగ్తో సహా ఉంటుంది. ఈ శారీ డిజైన్ ఇలా శారీ డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. కలర్స్ కూడా చూడొచ్చు మీరు. ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం only fifteen hundred three rupees, పదిహేను వందల మూడు రూపాయల్లో ఇలాంటి ఫ్యాన్సీ రకాలు. ఇందులో మీకు టూ నచ్చితే టూ తీసుకోవచ్చు, కానీ minimum billing five to ten thousand చేయాలా. ఇలాంటి ఇంకా రకాలు చాలా ఉంది. ఈ వీడియో అంటే ఎస్పెషల్లీ పొంగల్ ఫ్యాన్సీ వెరైటీది ఉంది. మీకు తక్కువ రేట్ అంటే one fifty five one twenty five rupees నుంచి మరియం టెక్స్టైల్లో స్టార్ట్ ఉంది. మీరు కంపల్సరీ విజిట్ చేయండి. సో ఇలాంటి ఎప్పుడైనా మన షాప్కి మీరు విజిట్ చేస్తే ఎప్పుడైనా కొత్త కొత్త రకాలు ఉంటుంది, మన రెగ్యులర్ వీడియోస్ వస్తూనే ఉంటుంది. మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయాలా. Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.